Hi friends, Krishna KK 1992 YouTube channel village culture వీడియోస్లో ఈరోజు మా ఇంట్లో కర్నూలు రాయలసీమ ఫేమస్ అయినటువంటి ఈదుల దేవరబండ మటన్ కడ్డీలు, మటన్ చీకులు మా ఇంట్లోనే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా పొట్టేలు మాంసంలోని కొన్ని మెత్తనైన కండలను తీసుకొని ఇలా కట్టెల పొయ్యి మీద బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని వేయించినాను, మరి కొన్ని కొన్ని ఇది చిన్న కడ్డీ కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక పెద్ద కడ్డీ అయితే ఉంటుంది వాళ్ళ దగ్గర, మన దగ్గర చిన్నది ఉంది కాబట్టి అది సెగ తగలకుండా ఒక ఫ్లక్కర్కి అయితే అటాచ్ చేసుకొని దాని నుంచి నేను కాలుస్తున్నాను. ఇలా కాల్చిన తర్వాత దానిపైన కొద్దిగా నల్లటి అంతా కొద్దిగా మాడిపోయినంత తీసేసిన తర్వాత తీసేసి ఉప్పు కారం కలుపుకొని దాంట్లోకి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర అన్నీ యాడ్ చేసి దాన్ని బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసిన తర్వాత మనకి బాగా అయితే తయారవుతుంది అది. రోలు ఉంటే రోట్లో కానీ బాగా ఎల్లిపాయలు కూడా వేయాలి ఫ్రెండ్స్. దాంట్లోకి ఎల్లిపాయలు వేసి దంచాల. దంచి చిన్న చిన్న ఉంటలు కడితే మనం తినడానికి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మన ఊర్లో ఇలా ఎంతమంది అయితే ఇలా సొంతంగా కాల్చుకొని పొటేలి మటన్ చీకులు, మటన్ కడ్డీలు ఎంతమంది అయితే తిన్నారో, అంటే పొటేలి చట్నీ అని కూడా అంటారు, ఒకసారి మనకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విలేజ్ లైఫ్ అంటేనే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కొత్త కొత్తగా పెద్దవాళ్ళు నేర్పిస్తుంటారు. మనం కూడా వాళ్ళని చూసి నేర్చుకుంటుండాలి, అప్పుడప్పుడు ట్రై చేస్తుండాల. అందుకని ఈరోజు నేను మా ఇంట్లో సొంతంగానే ట్రై చేసినాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగున్నాయి. చాలా మంది అయితే ఇట్లా చేయడం వల్ల దిష్టి తగులుతుంది అని చెప్పినందువల్ల కొంచెం నేను ఇంకా తినేది మిగతా ఫర్దర్ ప్రాసెస్ అయితే చేసి మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. కొన్ని సీక్రెట్ కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్, పర్సనల్ అయితే తీయలేము. ఇవన్నీ ఎల్లిపాయలు వేసి దాంట్లోకి మన నూరుకుంటే ఎలా ఉంటుందో కూడా మీరు ఒకసారి తిని నాకు కామెంట్ అయితే చేయండి. ఉతుకు మటన్ కూడా ఉడకబెట్టినాను ఫ్రెండ్స్ బాలేలో. ఇట్లా మూలిక బొక్కలు కూడా వస్తున్నాయి, ఉన్నాయి. మూలిక బొక్కలు ఎంతమందికి అయితే ఇష్టమో సరే మనకు కామెంట్ చేయండి. దాంట్లో గుజ్జు కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉతుకు వంట ప్రిపేర్ చేస్తూనే కింద కొత్తగా ట్రై చేసినాను రాయలసీమ స్టైల్లో. రాయలసీమలో ఎక్కువ ఈదుల దేవర పండగ అయితే చాలామంది ఎక్కడెక్కడ సదూర ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారు ఫ్రెండ్స్.
మేము కూడా వెళ్ళింటిమి అక్కడికి ఒకసారి. టేస్ట్ అయితే బాగుంటాయి. కేజీల ప్రకారం ఇంత అని అమ్ముతూ ఉంటారు. మీరు కూడా ఎప్పుడైనా అక్కడ దేవనకొండ మండలానికి వెళ్తే కానీ ఒకసారి మీరు కూడా టచ్ చేసి రండి. మన ఛానల్ తరఫున నేను ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, ఒక ఫుడ్ కూడా సజెస్ట్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు మనం రాయలసీమ కర్నూలు ఫేమస్ అయిన మటన్ చీకులు అయితే తయారు చేసినాను ఫ్రెండ్స్. మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా అందరికి కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో ఇంకా కొత్త కొత్తగా కొత్త కొత్త స్టైల్లో మీ ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను friends. Thanks for watching my Krishna.